గ్రామంలో ఆధిపత్యం కోసమే మృత్యుంజయరావును అతని ప్రత్యర్థులు హత్య చేశారని పొన్నూరు గ్రామీణ సీఐ కృష్ణయ్య వెల్లడించారు. గుంటూరు జిల్లా నారాకోరూడు ఎస్సీ కాలనీకి చెందిన మృత్యుంజయరావును ఈ నెల ఇరవై ఏడున హత్య చేసిన నిందితుల్ని అరెస్ట్ చేశామని ఆయన తెలిపారు. ఫ్లెక్సీల ఏర్పాటు విషయంలో వివాదాలు జరుగుతున్నాయని, ఈ నేపథ్యంలో అతన్ని అడ్డు తొలగించుకోవాలని ప్రణాళిక ప్రకారం చంపారని పోలీసులు చెబుతున్నారు. నిందితులు ఓ కారును కొనుగోలు చేసి మృత్యుంజయరావుపై కత్తులతో దాడి చేశారని తెలిపారు. మృతుని బంధువుల ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసిన పోలీసులు నిందితుల్ని అరెస్టు చేసి కోర్టులో హాజరుపరిచారు.
నెలల నుంచి ఆ ఊర్లో ఈ ఫ్లెక్సీలు వేసే దగ్గర మీరు ఫ్లెక్సీలు వేస్తారు, మా ఫ్లెక్సీలు వేస్తున్నారు, మీరు ఫ్లెక్సీలు ఎందుకు వేస్తున్నారు, దీని మీద ఒకరికొకరికి మనస్పర్ధాలు ఒకరికొకరు మనసులు పెట్టుకొని పెరికల శ్రీ శ్రీకర్ అనే వ్యక్తి తన్ని లేకుండా చేస్తే, తను చంపేస్తే మనం ఎదగడానికి అవకాశాలు ఉంటాయని భావించి గత కొద్ది కాలంగా ఒక వారం పది రోజుల నుంచి ఈ యొక్క మృత్యుంజయరావు యొక్క కదలికలని, అతను ఎక్కడ పనిచేస్తున్నాడో, ఎక్కడ వస్తున్నాడో టైమింగ్స్ అన్ని కూడా చూసుకొని కారుతో గుద్ది కింద పడిపోయిన తర్వాత ముద్దాయిలైనటువంటి రాజు వీళ్ళందరూ కూడా అతనితో కత్తులతో దాడి చేసి అదే కారులో ఈ ఆరు మంది ముద్దాయిలు కూడా చేబ్రోలు మండల అవుట్స్కట్స్ లో రైస్ మిల్ దగ్గర కారు ఆపి చెక్ చేస్తే వాళ్ళు మమ్మల్ని చూసి పారిపోతుంటారు.